శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం ఆదర్శ్ నగర్ లో ఉగాది ఉత్సవాలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా తాండూరు సాహితీ సమితి మరియు హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కవి సమ్మేళనం మరియు శ్రీ సిద్ధిలింగయ్య స్వామితో ఉగాది పంచాంగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి మరియు సభ అధ్యక్షులు అల్లంపల్లి రామరెడ్డి మరియు హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులు సదారెడ్డి, కార్యదర్శి రవికాంత్, సాహితీ సమితి అధ్యక్షులు వాసు, ఇతర కమిటీ సభ్యులు తదితరులున్నారు.
ఒక్కటి విషయాన్ని గమనించాలి మనం. ఎంత గొప్పగా పెట్టారు మన వాళ్ళు అంటే, ఉగాది ఏ వారం వస్తే ఆ వారానికి అధిగ్రహమైనటువంటి వాడే రాజు అవుతాడు. మనకు ఆదివారం ఉంది. ఆదివారానికి మరి మూలమైన వాడు ఎవరు అంటే సూర్యుడు, కాబట్టి రవి రాజు. ఒకవేళ ఈ ఉగాది సోమవారం వస్తే చంద్రుడు. చంద్రుడు సోమవారానికి ఎందుకు ఆ అధీనంగా ఉంటాడు అంటే, సోమవారానికి మూల దైవం శివుడు, శివుని యొక్క ఆభరణము చంద్రుడు, కాబట్టి చంద్రుడికి ఇచ్చాడు శివుడు సోమవారాన్ని. అదే బుధవారం బుధుడు, గురు.
2 నిమిషాల్లో ముగిస్తే బాగుంటుంది. తర్వాత ప్రముఖ కవి, విశ్రాంత తెలుగు పండితులు నారాయణ రెడ్డి సార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.